భద్రాద్రి శ్రీ సీతారాముల 14వ గోటి తలంబ్రాల మహాయజ్ఞంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండకు చెందిన శ్రీ కృష్ణ చైతన్య సంఘం భద్రాచలం దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏటా శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణానికి సమర్పించే కోటి గోటి తలంబ్రాలను పండించే పంట కోసం కోరుకొండ నుంచి వరి విత్తనాలను తీసుకువచ్చి ఆలయంలో పూజలు నిర్వహిస్తుంటారు. అనంతరం ఈ విత్తనాలను తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురంలో పండించి పండిన వరి ధాన్యాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లోని మహిళా భక్తులకు పంపిణీ చేస్తుంటారు. మహిళలు శ్రీరామనామ స్మరణలతో కోటి గోటి తలంబ్రాలను తయారు చేసి భద్రాచలంలోని సీతారాముల కళ్యాణానికి సమర్పిస్తున్నారు.
ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష
అజక్ష్మాः మా వాస్తేనः ఈశత మా అగశగ్గోత ఇత్యకాశగ్గోతः ధ్రువాः
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే ఆపదామపహర్తారా దాతారం సర్వసంపదాం. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్. శ్రీరామ జయ. 14వ కోటి తలంబరాల జ్ఞాన యజ్ఞంలో భాగంగా వరి విత్తనాలు ఈరోజు భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి తీసుకువచ్చి రాముడి సన్నిధానంలో ప్రత్యేకించి పూజలు చేయించి ఈ పూజ చేసినటువంటి ధాన్యాన్ని తీసుకుని వెళ్ళి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం ప్రత్యేకించి పంట పండించడం జరుగుతుంది. ఆ పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని కూడా 4 రాష్ట్రాల్లో 5,000 మందికి ఇచ్చి పూల కుండీల్లో వరి మొక్కలు ఇచ్చి వాళ్ళ ఇళ్లలోనే ఆ వరి మొక్కలు భక్తి శ్రద్ధలతో 3 నెలల పాటు రామనామస్మరణతో పెంచితే ఆ మొక్కకు వచ్చినటువంటి వడ్లను గోటితో వలిచి ఆ రామచంద్రుడికి అష్టోత్తర శతనామ తలంబ్రాల దీక్షలు చేపట్టి ప్రకృతిలో మొక్క రూపేణా రాముని పెంచుకుంటే ఆ రామచంద్రుడు మన ఇంట్లో సస్యశ్యామలంగా పెరిగి మనకు సుఖ సంతోషాలు ఇస్తాడని ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రారంభించాము.